People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాసిరకం రోడ్లు నిర్మిస్తే నాన్ బెయిలబుల్ కేసు: నితిన్ గడ్కరీ. లండన్ కింగ్స్ కాలేజీ నుంచి పట్టా అందుకున్న ఏపీ మాజీ సీఎం జగన్ కుమార్తె వర్షారెడ్డి. ఏపీలో ఇక నుంచి ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్. కాల్పుల విరమణ తర్వాత కూడా కొనసాగుతున్న యుద్ధం. ఇజ్రాయెల్ దాడి గాజాలో 100 మంది మృతి. ధనం, అధికారం కొద్ది మంది చేతుల్లోనే: దేశ ప్రజలనుద్దేశించి చివరి ప్రసంగంలో హెచ్చరించిన బైడెన్. కృష్ణా జలాల పంపిణీ: ట్రిబ్యునల్ కీలక నిర్ణయం. రోడ్డు ప్రమాదాల్లో భారత్ ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. న్యూఢిల్లీలో ఇండస్ట్రీ బాడీ సిఐఐ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇక నుంచి నాసిరకం రోడ్ల నిర్మాణాలను చేపడితే ఆ విషయాన్ని తాము నేరంగా పరిగణిస్తామని అన్నారు. రోడ్డు కాంట్రాక్టర్లు, ఇంజనీర్లను ప్రమాదాలకు బాధ్యులను చేసి నాన్ బెయిలబుల్ కేసులతో జైలుకు పంపుతామని వార్నింగ్ ఇచ్చారు. దేశంలో రోడ్డు ప్రమాద మరణాలను 2030 నాటికి సగానికి తగ్గించాలని రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. 2023లో రోడ్డు ప్రమాదాల మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం దేశంలో మొత్తం 5 లక్షలకు పైగా ప్రమాదాలు జరిగాయన్నారు. ఫలితంగా 1,72,000 మంది ప్రాణాలు కోల్పోయారని, మరణాల రేటు 66.4%గా ఉందన్నారు. అందులో 1,14,000 మంది 18 నుంచి 45 ఏళ్ల మధ్య వయసు గలవారు కాగా 10,000 మంది చిన్నారుల ప్రాణాలు కోల్పోయారని నితిన్ గడ్కరీ వెల్లడించారు.
లండన్లోని ప్రతిష్టాత్మక కింగ్స్ కాలేజ్ నుంచి ఎంఎస్సి ఫైనాన్స్ పట్టా పుచ్చుకున్న తన కుమార్తె వర్షారెడ్డికి వైసీపీ చీఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభినందనలు తెలిపారు. డిస్టింక్షన్లో పాస్ అయి తమను గర్వపడేలా చేశావని ఆనందం వ్యక్తం చేశారు. గాడ్ బ్లెస్ you అని దీవిస్తూ తన సతీమణి భారతి, ఇద్దరు కుమార్తెలతో కలిసి ఉన్న ఫోటోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. కాగా జగన్ ప్రస్తుతం లండన్లో ఉన్నారు. ఈ నెల 16న జరిగిన కుమార్తె డిగ్రీ ప్రదానోత్సవ కార్యక్రమంలో భార్యతో కలిసి పాల్గొన్నారు. ఏపీలో ఇకపై ప్రతి నెల మూడో శనివారం విధిగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించేలా కార్యాచరణ రూపొందించినట్లు సిఎస్ విజయానంద్ తెలిపారు. ఈ నెల 18న కడప జిల్లా మైదుకూరులో సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారన్నారు. నెలకో అంశాన్ని ఎంచుకొని స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టాలని, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక శాఖలు ఇందులో ప్రధాన పాత్ర పోషించాలని సూచించారు. కాల్పుల విరమణ ఒప్పందం ప్రకటించిన తర్వాత మరోసారి యుద్ధం మొదలైంది. గాజాలో ఇజ్రాయెల్ మళ్లీ వైమానిక దాడులు ప్రారంభించింది. ఈ దాడిలో ఇప్పటి వరకు మృతుల సంఖ్య 100కు చేరుకుంది. మరణించిన వారిలో చాలామంది పిల్లలు, మహిళలు ఉన్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం బుధవారం ప్రకటించబడింది. ఈ విషయాన్ని ఖతర్ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Abdullah Rahman Al Thani ప్రకటించారు. 15 నెలలుగా కొనసాగుతున్న విధ్వంసక యుద్ధాన్ని ముగించి అనేక మంది ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయడానికి ఈ కాల్పుల విరమణ ప్రకటించారు. కానీ మరుసటి రోజే అంటే గురువారం ఇజ్రాయెల్ గాజాలో వైమానిక దాడి చేసింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జనవరి 19 ఆదివారం నుండి అమల్లోకి వస్తుందని అల్సాని తెలిపారు. కానీ ఇజ్రాయెల్ దీనికి ముందే దానిని ఉల్లంఘించింది. దేశంలో వేళ్లూనుకుంటున్న నయా సంపన్నులనబడే పెద్ద మనుషుల వల్ల ఎదురయ్యే ప్రమాదాల గురించి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హెచ్చరించారు. అలాగే అమెరికన్ల హక్కులు, ప్రజాస్వామ్య భవిష్యత్తును దెబ్బతీస్తున్న టెక్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ గురించి కూడా ఆయన హెచ్చరించారు. ఓవల్ ఆఫీసు నుండి దేశ ప్రజలనుద్దేశించి బుధవారం బైడెన్ 15 నిమిషాల పాటు వీడ్కోలు ప్రసంగం చేశారు. అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్కు ఈ నెల 20న బైడెన్ అధికారాన్ని అప్పగించాల్సి ఉంది. అమెరికాలో అధికారం, సంపద అంతా కూడా కేవలం కొద్దిమంది చేతుల్లో పేరుకుపోయి ఉంటుందనే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు.
ఈనాడు అమెరికాలో అత్యంత సంపద, అధికారం, ప్రాబల్యం వంటి వాటితో కూడిన ప్రజాస్వామ్యవాదం రూపుదిద్దుకుంటోంది. ఇది మన మొత్తం ప్రజాస్వామ్యం, మన మౌలిక హక్కులు, స్వేచ్ఛలకు ముప్పు కలిగిస్తోంది. ముందుకెళ్లడానికి ప్రతి ఒక్కరికి గల అవకాశాలను దెబ్బతీస్తోంది అని బైడెన్ పేర్కొన్నారు. చాలా కొద్దిమంది నయా సంపన్నవాదుల చేతుల్లో ఇలా అధికారం కేంద్రీకృతమవడం వలన ఎదురయ్యే తీవ్ర పర్యవసానాల గురించి బైడెన్ ప్రజల దృష్టికి తీసుకొని వచ్చారు. వారి అధికార దుర్వినియోగాన్ని ఎలాంటి అడ్డు అదుపు లేకుండా వదిలివేసినట్లయితే విపరీతమైన పరిస్థితులు, పర్యవసానాలు నెలకొంటాయని హెచ్చరించారు. 1961లో అధికారం నుంచి బయటకు వచ్చిన అధ్యక్షుడు ఐసెన్హోవర్ ఆనాడు చేసిన మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ హెచ్చరికలను ఈ సందర్భంగా ఉదహరించారు. శాంతియుతంగా జరుగుతుందని అంటూ ప్రత్యక్షంగా ట్రంప్ పేరును ప్రస్తావించకుండా తన వారసుడి గురించి ఆందోళనలు వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు తాము చేపట్టిన చర్యల ఫలితాలు అందుకోవడానికి కొంత సమయం పడుతుందని, రాబోయే దశాబ్దాల్లో అవి ప్రతిఫలిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశీయ చొరవల్లో లక్షలాది డాలర్ల పెట్టుబడుల ప్రభావాన్ని వేలాది మంది అమెరికన్లు అనుభవిస్తారన్నారు. అధ్యక్ష పదవికి ముగింపుగా కాకుండా 5 దశాబ్దాల రాజకీయ జీవితానికి ముగింపుగా బుధవారం బైడెన్ చేసిన ప్రసంగాన్ని చూడాల్సి ఉంది. కృష్ణా జలాల పంపిణీపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల మధ్య వివాదంలో ట్రిబ్యునల్ కీలక నిర్ణయం తీసుకుంది. పునర్విభజన చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం జలాల పంపిణీపై వాదనలు ఫిబ్రవరి 19, 21 మధ్య వింటామని ప్రకటించింది. 811 టీఎంసీలలో రెండు రాష్ట్రాల వాటా నిష్పత్తి 70:30గా ఉండాలని తెలంగాణ కోరగా, ఆంధ్రప్రదేశ్ 66:34 నిష్పత్తిని కొనసాగించాలని వాదించింది. సెక్షన్ 89 ప్రకారం ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు ఆపై నిర్ణయిస్తామని స్పష్టం చేసింది. ఇరు రాష్ట్రాలు తమ వాదనలు బలంగా వినిపించాయి. తదుపరి విచారణ ఫిబ్రవరి 19కి వాయిదా పడింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.